హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, సింపుల్గా, క్విక్గా చేసుకునే స్వీట్ సేమియా అండి. రెగ్యులర్గా చేసుకునే సేమియాలా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ఈ సేమియా డిజర్ట్ని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకొని తింటారండి, అంత బాగుంటుందండి ఈ స్వీట్ సేమియా అనేది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ 250 గ్రాముల రోస్టెడ్ సన్న సేమియాని తీసుకుంటున్నానండి. ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా తుంచుకోవాలండి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఎందుకంటే ఇది ఎక్కువ పొడవుగా ఉంది కాబట్టి ఫ్రై చేసేదానికి అవ్వదు. కాబట్టి ఈ విధంగా అన్నిటినీ మనం తుంచుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్ లాగా చేసేయకూడదండి, ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఇవి ఇంకా విరిగిపోతాయి. కాబట్టి ఈ సైజులో ఉండాలి Semiya. ఈ విధంగా అన్నీ తుంచి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బాదం, జీడిపప్పులు, కిస్మిస్ని వేసుకోవాలి. కిస్మిస్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటిని మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో వేస్తే ఇవి మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసాక ఇప్పుడు వీటిని ఈ విధంగా తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ఇంచి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలండి. సేమియాని వేసుకున్నాక మంటని లోలోనే పెట్టుకోవాలండి. లోలోనే పెట్టుకొని దీన్ని ఈ విధంగా మెల్లగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ముందే రోస్టెడ్ Semiya అండి, మరీ ఎక్కువగా ఏమి వీటిని ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఒక 3 నుంచి 4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక 3/4 కప్పు పంచదారను వేసుకోవాలండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు ఎవరికైనా వేసుకోవచ్చు, లేదంటే ఇంకా తగ్గించైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు పంచదారను వేసుకొని దీన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. పంచదార అనేది సేమియాలోకి బాగా మిక్స్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా పంచదారని సేమియాతో బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని ముందుగా తక్కువగానే వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళని వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి.
8 నిమిషాల తర్వాత చూడండి, మన Semiya అనేది ఉడికిపోయిందండి. చూడండి, నీళ్ళన్నీ అబ్జర్వ్ అయిపోయాయి. ఒకవేళ మీకు ఉడకలేదనిపిస్తే కొద్దిగా నీళ్ళని పైనుంచి చిలకరించుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం ఒకసారి సేమియాని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడిని, అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం సేమియాలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా కలవాలండి సేమియాలోకి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకొక 2 నిమిషాల పాటు దమ్ చేసుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత మన Semiya అనేది పర్ఫెక్ట్గా దమ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఎంత పొడపొడలాడుతూ వచ్చిందో. ఈ విధంగా ఇంకొకసారి దీన్ని కలిపేసి మూత పెట్టేసి 10 నిమిషాల పాటు వదిలేయాలండి. ఇలాగే 10 నిమిషాల తర్వాత మనం ఈ విధంగా ఫోక్తో వీటిని ఈ విధంగా విడదీసుకోవాలండి. ఎందుకంటే ఇవి అతుక్కొని ఉంటాయి కదండి, కాబట్టి ఫోక్తో మనం ఈ విధంగా సపరేట్ చేయడం వల్ల ఇవి ఇంకా బాగా పొడి పొడిలాడుతూ వస్తాయి. చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన స్వీట్ సేమియా అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చూడడానికి కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. దీని టేస్ట్ కూడా అండి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో ఈ స్వీట్ సేమియాని ట్రై చేసి చూడండి. ఒక్కసారి ప్రిపేర్ చేస్తే చాలండి, మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకొని తింటారు. అంత బాగుంటుంది ఈ Semiya టేస్ట్ అనేది. చాలా క్విక్గా ఈజీగా కూడా దీన్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్వీట్ సేమియా రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.